ఎగువ పరివాహక ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు శ్రీశైల జలాశయానికి రావడంతో శ్రీశైల జలాశయం నిండుకుండా తలపిస్తుంది. ముఖ్యంగా ఎగువ పరివాహక ప్రాంతమైన ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల నుంచి భారీగా వరద నీరు శ్రీశైల జలాశయానికి చేరుతుంది. అలాగే తుంగభద్ర నుంచి కూడా సుంకేసుల ద్వారా భారీగా వరద నీరు శ్రీశైల జలాశయానికి రావడంతో శ్రీశైల జలాశయం నిండుకుండగా మారిపోయింది. అయితే నిన్నటి రోజున 6 గేట్ల ద్వారా కిందకు నీటిని విడుదల చేస్తుంటే భారీగా సాయంత్రం కూడా ఎక్కువ స్థాయిలో వరద నీరు రావడంతో మరొక 2 గేట్లను తెరిచి టోటల్గా మొత్తం 8 క్రస్ట్ గేట్లను తెరిచి దిగువనకు నీటిని విడుదల చేస్తున్నారు. ముఖ్యంగా శ్రీశైల జలాశయం యొక్క క్రస్ట్ గేటు వెడల్పు 55 అడుగులు, అలాగే పొడవు వచ్చి 60 అడుగుల పొడవు ఉంటుంది. అయితే ఇంత స్థాయిలో 10 అడుగుల మేర ఎత్తుతేనే సుమారు మనకి అవుట్ఫ్లో అంటే నాగార్జున సాగర్ జలాశయాలకు 2,66,000 క్యూసెక్ల వరద నీరు అయితే శ్రీశైల జలాశయం నుంచి విడుదలవుతుంది. ఇటు జల విద్యుత్ కేంద్రాలు కుడిగట్టు జల విద్యుత్ కేంద్రము, అలాగే ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రం నుంచి కూడా భారీగా విద్యుత్ ఉత్పత్తిని చేస్తూ దిగువన నాగార్జున సాగర్కి అయితే భారీగా నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే శ్రీశైల జలాశయం అయితే గరిష్ట నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం అయితే 883.80 అడుగులుగా కొనసాగుతుంది. అయితే శ్రీశైల జలాశయము పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం అయితే 203 టీఎంసీలుగా కొనసాగుతూ ఉంది. అయితే ఎగువ పరివాహక ప్రాంతమైన తుంగభద్ర నుంచి అయితే భారీగా సుంకేసుల ద్వారా వరద నీరు రావడంతో ఆ చుట్టుపక్కల ఉన్న కూడా మొత్తం ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండా తలపించాయి. ఆ యొక్క ప్రాంతాలకు సంబంధించిన నియోజకవర్గాల శాసనసభ్యులైతే ఆయా ప్రాంతాలలో ఆ యొక్క జలాశయం సంబంధించి అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి కూడాను గేట్లను విడుదల చేసి రైతాంగానికి పంట పొలాలకు నీటిని అయితే విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా నంద్యాల జిల్లాకు సంబంధించి 6 నియోజకవర్గాలలో ఒకటి నంద్యాల జిల్లాలో నంద్యాల, అలాగే ఆళ్లగడ్డ, డోను, అలాగే బనగానపల్లె, నందికొట్కూరు, శ్రీశైలం ఈ యొక్క 6 నియోజకవర్గాల్లో చూస్తే ఆత్మకూరు బుడ్డా రాజశేఖర రెడ్డి పెద్ద ఎత్తున ఇక్కడ రైతాంగానికి నీటిని విడుదల చేసిన పరిస్థితి ఉంది. నిన్న రోజున వెలుగోడు ద్వారా అయితే ఇక్కడ సిద్ధాపూర్కు కూడాను ఈ నీటిని విడుదల చేసిన క్రమం ఉంది. అయితే రైతులు చాలా సంతోషిస్తున్నారని కూడా ఇక్కడ పెద్ద ఎత్తున రైతులు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. బుడ్డా రాజశేఖర సంబంధించి అయితే నియోజకవర్గంలో రైతాంగానికి కూడా ఎక్కువ ప్రోత్సహిస్తున్న పరిస్థితి ఉంది. అన్ని ప్రాజెక్టులు అంటే ఇటు వచ్చేసి పోతిరెడ్డిపాడు, అలాగే బనకచర్ల, ఇటు వెలుగోడు, అలాగే సిద్ధాపూర్కు సంబంధించి కూడా అన్ని గేట్లను ద్వారా విడుదల చేస్తున్నారు. అదేవిధంగా సుపరిపాలనకు సంబంధించిన ఆ యొక్క దాంట్లో బిజీగా ఉన్నప్పటికీ కూడాను ఈ యొక్క శ్రీశైల జలాశయానికి వస్తున్న నీటితో మిగతా అన్ని ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండా తలపించడంతో ఆయా ప్రాంతాలలో నీటిని కూడా విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ శ్రీశైల జలాశయము నిండుకుండగా మారడంతో రైతాంగం పెద్ద ఎత్తున హర్షం చేస్తుంది. అలాగే రైతాంగంతో పాటు ఇటు సాగు త్రాగు అవసరాలను కూడా పెద్ద ఎత్తున తీరుస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే శ్రీశైల జలాశయం నుంచి అయితే 8 గేట్ల ద్వారా దిగువనకు నీటిని విడుదల చేస్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో Shyam, Mega9TV, Srisailam project, Nandyal జిల్లా.